Hi viewers, welcome to Aadhan marokonam. నేను Prasad. Nellore MP seat గెలిపే టార్గెట్ గా TDP పక్కా ప్లానింగ్. వ్యూహం ఏంటంటే, విషయం ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కువ పాపులేషన్ అంటే ఎక్కువ జనాభా ఉన్న సామాజిక వర్గాలు ఏంటి అంటే బీసీలు. ఈ బీసీలకి ఇప్పుడు రాజకీయ పార్టీలన్నీ కూడా వాళ్ళ పాటలు పాడుతూనే ఉన్నారు. ముఖ్యంగా నెల్లూరు జిల్లా. నెల్లూరు జిల్లాలో అంటే ఉమ్మడి నెల్లూరు జిల్లాలో మొత్తం 10 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ఆ 10 అసెంబ్లీ స్థానాలు గాను గత ఎన్నికల్లో 10 వైసీపీని కైవసం చేసుకుంది. సరే, ఈ విషయం ఇలా ప్రక్కన పెడితే ఇప్పుడు బీసీలు, ఈ బీసీలకి ఎంతవరకు ప్రాధాన్యత ఇస్తున్నారంటే ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఉన్న 10 నియోజకవర్గాలలో 2 ఎస్సీ రిజర్వ్డ్ కాగా మిగతావన్నీ జనరలే. మరి ఆ జనరల్లో బీసీలకి ఏమాత్రం అవకాశం ఇస్తున్నారు అంటే లేదు. TDP ఆవిర్భావం తర్వాత, ఆవిర్భవించిన 16 ఏళ్ల తర్వాత వెంకటగిరిలో బీసీ అభ్యర్థికి అవకాశం కల్పించింది. ఇక కాంగ్రెస్ పార్టీని తీసుకున్నట్లయితే 1972 తర్వాత 27 సంవత్సరాలకు గాను, 27 ఏంటి దాదాపు 37 సంవత్సరాలకు గాను ఒక బీసీ అభ్యర్థికి వాళ్ళు అవకాశం ఇవ్వలేదు. అది ఎవరు అంటే మొట్టమొదటిసారిగా నెల్లూరులో అనిల్ కుమార్ యాదవ్కి 2009లో అవకాశం కల్పించింది కాంగ్రెస్ పార్టీ. అఫ్ కోర్స్ గెలిచారా ఓడారా ఇవన్నీ ప్రక్కన పెడితే, ఇక దాని తర్వాత అదే 2009లో కావల నియోజకవర్గానికి TDP బీసీ అభ్యర్థిని ప్రకటించింది. సో ఆ విధంగా 2009లో కావల్లో TDP, నెల్లూరులో వచ్చేసరికి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను ప్రకటించింది. ఇక దాని తర్వాత 2014 అసెంబ్లీ ఎన్నికలలో బీదా మస్తాన్ రావుని మరి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా వాళ్ళు ప్రకటించారు. అదేవిధంగా అనిల్ కుమార్ యాదవ్ను కూడా అక్కడ బీసీ అభ్యర్థిగా వైసీపీ తరఫున వాళ్ళు ప్రకటించుకున్నారు. అఫ్ కోర్స్ రెండు వేరు వేరు నియోజకవర్గాలు అనుకోండి. విచిత్రం ఏంటి అంటే ఇక్కడ గెలిచిన అంటే ప్రభుత్వం స్థాపించిన తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసిన బీసీ అభ్యర్థి ఏమో ఓటమి పాలయ్యారు. మరి వైసీపీ తరఫున పోటీ చేసిన బీసీ అభ్యర్థి ఏమో వాళ్ళ పార్టీ ప్రభుత్వంలో రాలేదు, కానీ అతను మాత్రం గెలిచాడు. సో దీనివల్ల ఏమైంది అంటే ఇక్కడ అనిల్ కుమార్ యాదవ్ గెలవడం, అనిల్ కుమార్ యాదవ్ ఆపోజిట్ గా పోటీ చేసిన నారాయణ ఓటమి పాలయ్యారు. సో ఇక్కడ బీదా మస్తాన్ రావు బీసీ అభ్యర్థిగా పోటీ చేసిన నియోజకవర్గం ఆయన ఓడిపోయారు. సో ఓడిపోయినప్పుడు అప్పుడు ఏం చేశారు, సరే మినిస్టర్ గా మన నారాయణ గారికి అయితే అవకాశం వచ్చింది. సో బీదా మస్తాన్ రావు గారు అప్పుడు గెలిచుంటే ఆయనకే మినిస్టర్ పదవి వచ్చేదేమో. సో ఈ విధంగా అనుకోని రీతిలో అక్కడ ప్రభుత్వం ఏర్పడినా కానీ దురదృష్టవశాత్తు బీదా మస్తాన్ రావు గారు ఓడిపోవడం, సో మంత్రి పదవి అనేది నారాయణ గారికి వరించింది. ఇక దాని తర్వాత కట్ చేస్తే 2019 అసెంబ్లీ ఎన్నికల్లో అనిల్ కుమార్ యాదవ్ గెలిచారు. ఆయన ఒక బీసీ అభ్యర్థి, పైగా వైసీపీ అధికారంలో ఉంది, ఆయన వైసీపీ కాబట్టి మొట్టమొదటిసారిగా ఒక బీసీ అభ్యర్థికి క్యాబినెట్ లో అవకాశం దొరికింది అది నెల్లూరు జిల్లా తరఫున.
ఇది బీసీలకు ఒక అచీవ్మెంట్ గా భావించారు. కానీ ఇక్కడ అనిల్ కుమార్ యాదవ్ ఏమాత్రం ఆ యొక్క మంత్రి పదవిని సద్వినియోగం చేసుకున్నారు అంటే అది మనకు తెలియదేం కాదు. ఆయన మాజీ మంత్రి, నీటిపారుదల శాఖకి, పోలవరానికి సంబంధించి మరి దాని గురించి డెవలప్మెంట్స్ ఏమి లేవు కదా. సరే, వ్యక్తిగతంగా తను ఏ విధంగా చేశారు ఏంటి అనేది పక్కన పెడితే, ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తికి నెల్లూరు జిల్లాలో క్యాబినెట్లో అవకాశం దొరికింది. ఇంతవరకు బాగానే ఉంది. సరే, బీసీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయిన మన బీద మస్తాన్ రావు గారికి, అంటే ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు. ఆయనకి ఏం చేశారంటే, ఆయన తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసి ఆయన రాజ్యసభకు పంపించింది వైసీపీ. సో ఇక్కడ బీదా మస్తాన్ రావు గారికి ఒక విధంగా రాజ్యసభ సీటు అనేది వాళ్ళు ఇచ్చినట్లుగా భావించవచ్చు. అయితే ఇప్పుడు రాబోయే ఎన్నికలలో ఏంటి, ఇది పక్కా వ్యూహంతో రచించుకోవాలి అని చెప్పేసి ఓ పక్కన ఎవరికి వాళ్ళు వ్యూహాలు వేసుకుంటూ ఉన్నారు. సో ముఖ్యంగా చంద్రబాబు గారు ఎట్టి పరిస్థితుల్లో నెల్లూరు జిల్లాలో ఎంపీగా మరి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ తరపున పంపించాల్సిందే. సో ఒక బీసీని పంపిస్తే ఎలా ఉంటది అనేది ఆయన ఇప్పుడు రచిస్తున్న వ్యూహం. సో దీనికి సంబంధించే అనేక రకాలైన సర్వేలు కూడా నిర్వహించుకుంటూ ఉన్నారు. ఈ సర్వేలు నిర్వహించుకుంటుంటే అసలు ఇప్పుడు ముఖ్యంగా అభ్యర్థిని ఎవరిని ప్రకటించాలి ఏంటి అని కనుక ఆయన మాట్లాడుకోవాల్సి వస్తే డాక్టర్ మస్తాన్ యాదవ్ అతను ఒకరు, అదేవిధంగా బీదా రవిచంద్ర యాదవ్, మరొకరు పొన్నుబోయిన చంచల్ యాదవ్. సో ఈ విధంగా ఇక్కడ కొంతమంది అభ్యర్థులు అయితే మాత్రం వాళ్ళు సముఖంగా ఉన్నారు, మొత్తానికి వాళ్ళ మీద సర్వేలు చేపిస్తున్నారు. కానీ సో మొత్తం మీద TDP టార్గెట్ ఏంటి అంటే నెల్లూరు MP స్థానాన్ని కైవసం చేసుకోవాలి. ఆల్రెడీ వైసీపీ వచ్చేసి ఏలూరు మరియు నర్సరావుపేటలో బీసీ అభ్యర్థిని ఎంపీగా పోటీ చేయించాలి అనేది వాళ్ళ యొక్క ఉద్దేశం, ప్లానింగ్. అయితే ఇక్కడ చాలా విమర్శలు కూడా వైసీపీ వాళ్ళు ఎదుర్కొంటున్నారు. ఏంటి అంటే మరి ఈ బీసీ జపం అనేది గతంలో ఎన్నడూ ఎందుకు రాలేదు, మరి గతంలో చేసి ఉండొచ్చు కదా, ఇప్పుడు సడన్ గా ఎందుకు వస్తుంది? ప్రభుత్వం పైన వ్యతిరేకత, పార్టీ పైన తీవ్రమైన వ్యతిరేకత వస్తున్న క్రమంలో తన సొంత సామాజిక వర్గానికి గతంలో ఏ విధంగా పెద్దపీట వేశారో వాళ్ళందరూ ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశం పైన బీసీలు జపం చెప్తా ఉంటే వాళ్ళు వస్తే వస్తుంది, లేకపోతే పోయిద్ది, వాళ్ళే ఇబ్బంది పడతారు అన్నట్లుగా చేస్తున్నారని మరికొంతమంది అభిప్రాయపడతారు. సరే, ఎలా చెప్పుకున్నా కానీ ఇప్పుడు బీసీలు అనే నినాదం అనేది తెరపైకి తీసుకొస్తూ ఉన్నారు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు అనేక సార్లు పదే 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 అంటే బీసీలందరూ కూడా ఆయనకు దూరంగా జరగదు. బీసీలు ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి ఫేవర్ గా ఉండే మరి వాళ్ళు అనమాట. సో అటువంటిది వాళ్ళని ఎట్టి పరిస్థితులు TDP కి దూరం చేయాలి అనేది ఆయన ఉద్దేశం. కానీ ఇక్కడ గమనించవలసిన అంశాలు ఏంటి, ఎస్సీ సామాజిక వర్గాలు కావచ్చు, లేకపోతే రెడ్డి సామాజిక వర్గంలో కావచ్చు, లేదా క్రిస్టియానిటీ కావచ్చు, వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి వెన్నుముక లాంటి వాళ్ళు. వాళ్ళే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి దూరంగా జరిగిపోతా ఉంటే ఈయన కొత్తగా తీసుకొస్తాం వేరే విషయం, ఇక్కడ ఆల్రెడీ ఉన్న వాళ్ళే దూరంగా జరిగిపోతున్నారు. ఇవి కూడా ఆలోచించుకోవాలి కదా. ఇప్పుడు దానికి తగినట్టుగా ఏదో పుండు మీద కారం చల్లడం లేదా మూలిగే నక్క మీద తాటిగా పడిందా అన్నట్లుగా జగన్మోహన్ రెడ్డి గారికి తన చెల్లెలే మరి ఆపోజిట్ గా వస్తున్నారు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ తరఫున. సో ఇప్పుడు ఆ మైనారిటీ ఓట్ బ్యాంక్ కావచ్చు, లేదా క్రిస్టియానిటీ ఓట్ బ్యాంక్ కావచ్చు, లేదా దళితుల ఓట్ బ్యాంకులు కావచ్చు, వాళ్ళు ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసిన వాళ్ళే వైసీపీ చేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు మళ్ళా తిరిగి మా సొంత గూటికి మేము వెళ్ళిపోతాం, మా ఆస్థానికి మేము వేసుకుంటామని అంటే ఇప్పుడు ఫ్యాన్ పరిస్థితి ఏంటి? ఇలా అన్ని రకాలుగా ఆలోచించవలసి ఉంటుంది. సో ఇప్పుడు ఈయన బీసీని టార్గెట్ చేస్తా ఉంటే ఆ ఎస్సీ ఓట్ బ్యాంక్ ఎలా చేల్చాలా అని చెప్పేసి వాళ్ళు ఆలోచిస్తున్నారు. అయితే ఇటీవల నేను నెల్లూరు కూడా పర్యటించాను. ఆ నెల్లూరు పర్యటనలో ఎక్కువ శాతం మంది రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వారందరూ కూడా ఈసారి మేము జగన్మోహన్ రెడ్డి గారికి చేయము, గతంలో చేసి మేము ఇప్పుడు ఇబ్బందుల పాలవుతున్నాము అని చెప్పేసిన వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి కూడా మరి దళిత సామాజిక వర్గానికి చెందిన వారిని కానీ వాళ్ళందరికీ కూడా ఎట్టి పరిస్థితుల్లో ఓట్ బ్యాంక్ చేయలేకుండా మా వైపు తిప్పుకుంటాము, కాంగ్రెస్ పార్టీ వైపు వెళ్ళనీయకుండా అని వాళ్ళ ధీమాను వ్యక్తం చేస్తున్నారు. సరే, ఆ వాళ్ళు కాంగ్రెస్ పార్టీ వైపు వెళ్లకుండా తెలుగుదేశం పార్టీ వైపు చేరారు అంటే అది బోనస్ కింద లెక్క తెలుగుదేశం పార్టీకి. లేదు వైసీపీకి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఎటు ప్రక్కకి వెళ్ళినా కానీ డ్యామేజే. అది వైసీపీ ఓట్ బ్యాంకు ప్రస్తుతం అయితే 2019లో కావచ్చు, 14లో కావచ్చు, ఆ ఓట్ బ్యాంక్ అనేది వెళ్తే కాంగ్రెస్కి వెళ్ళింది అనుకోండి, కాంగ్రెస్కి వెళ్తే తెలుగుదేశం పార్టీ ఓట్ బ్యాంక్ అలాగే ఉంటుంది, జనసేన ఓట్ బ్యాంక్ అలాగే ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ చీల్చుకుంటుంది, వైసీపీకి డ్యామేజ్ అయింది. అలా కాకుండా అది కాంగ్రెస్ వైపు టర్న్ అవ్వకుండా కూటమి వైపు టర్న్ అయిపోయింది అనుకోండి, ఉన్నదానికంటే అదనంగా వాళ్ళకి చేరింది అవుతుంది, అప్పుడు బోనస్ అవుతుంది. సో మొత్తం మీద ఇప్పుడు ఏమిటి, బీసీలను టార్గెట్ చేసుకున్నదేమో జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఇక్కడ ఆల్రెడీ ఎస్సీ సామాజిక వర్గాలు కావచ్చు, మైనార్టీలు కావచ్చు, వీళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి గారికి దూరంగా జరిగే పరిస్థితుల్లో ఉన్నారు. సో మొత్తం మీద ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఇప్పుడు నెల్లూరు జిల్లాలోని ఆ Nellore MP స్థానాన్ని ఎట్టి పరిస్థితుల్లో కైవసం చేసుకోవాలి అని చెప్పేసి chandrababu naidu గారు తెలుగుదేశం పార్టీ వ్యూహాలు రచించుకుంటూ సర్వేలు చేయించుకుంటూ ఉన్నారు. మరి చూద్దాం ఏ విధంగా ఉంటుంది, ఎవరు వ్యూహాలు ఫలిస్తాయి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా Nellore MP సీటు గెలిపే మా టార్గెట్ అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ ఆలోచన పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.